ఏం కాదు. ఇప్పుడు ఫోటోలో ఇదే ఇదే ఉంటుంది కదా.
నమస్తే అండి. ఈరోజు ఘట్కేసర్ ఉమ్మడి మండలాలు కలిసి మనము ప్రధానమంత్రి గారు మూడోసారి, మన నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో ఉమ్మడి ఘట్కేసర్ మండలాలు సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ, హనుమాన్ గారు మరి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు సెలబ్రేషన్ జరుపుకున్నాము. మన మహిళా సోదరి మనులందరూ ఉత్సాహంగా స్వీట్లు పంచుకుంటూ మన బీజేపీ కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంతో ఈ సెలబ్రేట్ జరుపుకున్నాము. మనము పద్దెనిమిదో స్థానంలో ఉన్న భారతదేశాన్ని ఐదో స్థానంలోకి, తర్వాత మూడో స్థానంలోకి, ఇప్పుడు మనం ఒకటో స్థానంలోకి మనము చూసుకోబోతున్నాం మన ఫ్యూచర్. ఎందుకంటే అత్యున్నత శిఖరాల మీద భారతదేశాన్ని నిలబెట్టడానికి మన ప్రధానమంత్రి గారు ఎంతో కృషి చేశారు. ఆ విధంగా ప్రజలందరూ నమ్మేసి మన ప్రధాని మూడోసారిగా ఆ ప్రధానమంత్రిగా మనం పీఠం కట్టబెట్టాము. దానికి మన బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ వారికి కేంద్ర మంత్రి పదవులు రావడము, సహాయ మంత్రి పదవి రావడము, కిషన్ రెడ్డి గారికి కేంద్ర మంత్రి పదవి రావడం మాకు అందరికీ చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. మరి తెలంగాణలో బీజేపీ ఉందా లేదా అన్న నేపథ్యంలో నాలుగు సీట్ల నుంచి ఎనిమిది సీట్ల వరకు పోవడానికి కారణం, ముఖ్య కారణం మన బండి సంజయ్ గారు అని చెప్పవచ్చు. ప్రతి గడపకి ఐదు పాదయాత్రలు చేస్తూ ప్రతి గడప గడపకి అసలు బీజేపీ అంటే ఏంటి, కాషాయం నీడలో మన తెలంగాణ ప్రజలంతా ఎంత సుఖ సంతోషాలతో ఉండాలో, ఎంత అరాచకాల ప్రభుత్వాన్ని మనం భరించామో, ఈ స్వర్ణ తెలంగాణని మనము ఆ చెరసాల్లో బంద్ చేశారు ఇంతవరకు కేసీఆర్ ప్రభుత్వం కానీ, మొన్న వచ్చిన సీఎం కానీ మన రేవంత్ రెడ్డి గారు కానీ ఏమైనా హామీలు ఇచ్చారంటే అది ఏమీ అమలు చేయట్లేదు. ఆ నేపథ్యంలో ఇప్పుడు మనము మన ప్రధానమంత్రి గారి నుంచి మనము మన అభి అభివృద్ధిని మనము ఆశిస్తున్నాము. దానికి తప్పకుండా మన భారతదేశాన్ని అత్యున్నత స్థానంలో నిలబెట్టడానికి మన ప్రధానమంత్రి గారు ఎంత కృషి చేస్తారో, మన మంత్రులు కూడా, మన సహాయ మంత్రులు కానీ, మన కేంద్ర మంత్రి గారు కిషన్ రెడ్డి గారు కానీ వారి ఆధ్వర్యంలో మేము మరింత ముందుకు పోతూ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు మేమే సీఎం అయ్యేటట్టు ఆ విధంగా మేము కృషి చేస్తాము. ప్రతి ఒక్క సంఘటనని మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాము. అభివృద్ధి పథకాల్ని ప్రతి ఒక్క పేదవాడికి అందేటట్టు మేము చూస్తాము. దీనికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా కృషి చేస్తామని మనం చేస్తున్నాను.
ఏడా
భారత్ మాతాకి జై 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 మాతా.